Telugu రాష్ట్రాలలో వరద ప్రభావం వల్ల నష్టపోయిన బాధితులను ఆదుకునేందుకు టాలీవుడ్ సినీ ప్రముఖులు ముందుకైతే వస్తున్నారు ఇప్పుడు. ఇక ఇప్పటికి అగ్ర హీరోలు మెగాస్టార్ చిరంజీవితో పాటు బాలకృష్ణ, మహేష్ బాబు, ఎన్టీఆర్, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ తదితరులు విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక తాజాగా నటుడు allu arjun కూడా వరద బాధితుల కోసం తమ వంతు సహాయం ప్రకటించారు. సామాజిక సేవలతో పాటు ఎవరికైనా ఆపద వస్తే ఆపన్నహస్తం అందించే వారి జాబితాలో ముందుంటారు హీరో allu arjun. ఇక ఇంతకు ముందు పలుమార్లు తన సహాయంతో మంచి మనసు చాటుకున్న ఈ కథానాయకుడు మరోసారి తన ఉదారతను చూపాడు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరద ముప్పులో చిక్కుకొని సహాయం కోసం ఎదురుచూస్తున్న వరద బాధితుల కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలకు అహర్నిశలు కూడా శ్రమిస్తూ వారిని ఆదుకుంటున్నారు. ఇక వారి వరద వల్ల సర్వం కోల్పోయిన బాధితుల కోసం హీరో allu arjun ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి తన వంతుగా సహాయంగా కోటి రూపాయల విరాళం అందించడానికి ముందుకొచ్చారు. వరదల వల్ల తీవ్రంగా నష్టపోవడం తనకు ఎంతో బాధను కూడా కలిగిస్తోంది అని, అందరూ కూడా త్వరగా ఈ విపత్తు నుండి బయటపడాలని ఆ దేవుణ్ణి నేను కోరుకుంటున్నాను అని తెలిపారు allu arjun.